ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మరికొన్ని జిల్లాలకు సంబంధించి మనకు అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి మరి ఎక్సలెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. అయితే చాలామంది అడుగుతున్నారు, సార్ మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలి తెలుసుకొని చెప్పండి, అసలు ఇది ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాదు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. అది కాదు, కానీ అసలు ఇవి ఏపీ సర్కిల్ జిల్లాల లేదా తెలంగాణ సర్కిల్ జిల్లాల మీకు లైవ్ నోటిఫికేషన్ పీడిఎఫ్ అండ్ ఆ పేపర్లో ఇచ్చినటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద నోటిఫికేషన్ పీడిఎఫ్ లింక్ ఇవ్వడం కాదు, నేను ఆ నోటిఫికేషన్ పీడిఎఫ్ అండ్ దరఖాస్తు చివరి తేదీ ఎప్పటి వరకు ఉంది అండ్ ఎటువంటి ధృవపత్రాలు కావాలి, ఆ డీటెయిల్స్ అన్నీ అండ్ ఏ ఏ గ్రామాల్లో ఈ పోస్టులు వేకెన్సీ ఉన్నాయో మీకు లైవ్లో డీటెయిల్స్ అన్నీ చూపిస్తాను. దయచేసి వీడియో మాత్రం వినండి, చూడండి. ఈ వీడియో నచ్చాక మీకు ఏదన్నా ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఏ జిల్లాకు సంబంధించినా సరే మీకు వచ్చే ప్రతి డౌట్స్ని మాత్రం తప్పకుండా వీడియో కింద కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? So let start our top. So friends, ఇక్కడ సాక్షి ఆర్టికల్లో ఇచ్చారు మనకు జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ సాధికారిత అధికారి కార్యాలయంలో రాజమహేంద్రవరంలోని డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనియన్లో ఖాళీగా ఉన్నటువంటి డిపిఓ పోస్టు వన్కు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. జిల్లా మహిళా శిశు సంక్షేమ సాధికారిత అధికారి కె విజయకుమారి ఈ విషయాన్ని మంగళవారం ఒక ప్రకటనలో క్లియర్గా చేశారు. అయితే కలెక్టర్ ఉత్తర్వుల మేరకు నోటిఫికేషన్ జారీ చేశారు. మొత్తానికి రాజమహేంద్రవరం రూరల్, ఇది రాజమహేంద్రవరం ఏపీ సర్కిల్ సంబంధించిన నోటిఫికేషన్. అయితే అర్హులైన అభ్యర్థులు ఫిబ్రవరి ఆరో తేదీ, వచ్చే మంత్ ఆరో అంటే ఈ రేపే ఫస్ట్ కదా, ఫిబ్రవరి ఆరో తేదీ వరకు ఆసక్తి గల వారు మీరు ఆఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ ఇచ్చారు, లేదా మీరు W D C dot A P dot G O V dot in official వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు. మిగతా డీటెయిల్స్ ఇక్కడ బొమ్మూరు మహిళా ప్రాంగణం ఆవరణలో జిల్లా మహిళా మరియు శిశు అభివృద్ధి సాధికారత కార్యాలయంలో పొందవచ్చు. తర్వాత టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ప్రకారం పూర్తి చేసినటువంటి అన్ని రకాల ధృవపత్రాలు జిరా జిరాక్సులు తీసి వాటిపైన కాస్త గజిటెడ్ సైన్ చేయించండి. అండ్ ఫిబ్రవరి ఆరో తేదీన సాయంత్రం ఐదు గంటల లోపు ఈ ఫామ్స్ అన్నీ సబ్మిట్ చేయాలని చెప్పి చాలా క్లియర్గా వాళ్ళు అందించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మీకు ఇంకా వేరే రకాల పోస్టులు కూడా ఇందులో లింక్ అప్ అయినాయి. అండ్ మరికొన్ని జిల్లాలకు సంబంధించి లింక్ కూడా అప్డేట్ చేశాను. వన్స్ మీరు వీడియో కింద లింక్ చూడండి అండ్ ఈ వీడియోని ఒక పది మందికి ఫార్వర్డ్ చేయండి. ముఖ్యంగా జిల్లాల వారీగా జిల్లాల వారీగా వచ్చే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. అందుకోసమే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వచ్చేటువంటి ఈచ్ అండ్ ఎవరి చిన్న చిన్న డౌట్స్ కావచ్చు, వాటిని తప్పకుండా మీ ఒపీనియన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. మొత్తానికి ఒక జిల్లాకు సంబంధించిన చిన్న ఇన్ఫర్మేషన్ ఇది, ఓకేనా? అందరికీ always thanks for watching. జై హింద్.